దీంతో coconut laddu చేస్తావా?
coconut laddu చేయనా? ఓకే, చేసేద్దాం. ఈ కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని నేనైతే మిక్సీ ఆడి పక్కన పెట్టుకున్నా. 2 కప్పులు కొబ్బరి కూరకి 1 కప్పు బెల్లం, ఒక 2 స్పూన్స్ షుగర్ వేసుకుంటున్నాను నేను. స్టవ్ మీద బాండి పెట్టి దానిలో బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. బెల్లం అంతా కరిగిన తర్వాత కొబ్బరి కూర అయితే వేసుకున్నాను. దీన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇదంతా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇది కొంచెం లడ్డు వస్తుందా లేదా అని నేను చెక్ చేసుకొని దాని తర్వాత కొంచెం నెయ్యి, ఇలాచి పౌడర్ వేసుకొని కాసేపు కలిపాక స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేశాను. దీన్ని బాగా చల్లారిన తర్వాత నేను లడ్డూలు అయితే ప్రిపేర్ చేశాను. చేతికి కొంచెం నెయ్యి రాసుకుంటూ లడ్డూలు అయితే తయారు చేసుకోవాలి. ఇదే నా సింపుల్ టేస్టీ అండ్ కొబ్బరి లడ్డు. మీరందరూ నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. Thank you for watching. Video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Dhruvi, laddu కావాలన్నావు, కొబ్బరి లడ్డు
బాగుంది మమ్మీ.
బాగుందా? పట్టు నీకు. మా చిన్నపాప నోట్లో పెట్టుకోకుండానే బాగుంది మమ్మీ అంటుంది.